ఏ విధంగా ఏ విధంగా అల్పపీడనం దూసుకొస్తుంది, ఏ విధంగా మనకి ఏపీ తెలంగాణకు దూసుకొస్తుందో మీరు ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో తీవ్ర అల్పపీడనం అయితే దూసుకొస్తుంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రభావం అయితే ఉందన్నమాట ప్రజెంట్. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీ అల్పపీడనం అయితే దూసుకొస్తూ ఉందన్నమాట, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఏ విధంగా భారీ అల్పపీడనం దూసుకొస్తుంది ఏంటనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా ఏపీ తెలంగాణకు పొంచి ఉన్న ప్రమాదం అన్నమాట. ఏపీ తెలంగాణకు పొంచి ఉన్న ప్రమాదం దూసుకొని వస్తూ అయితే ఉందన్నమాట. ఈ భారీ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారి ఏపీ తెలంగాణలో విస్తారంగా వర్షాలు అయితే కురవబోతుంది. అయితే మనకి కృష్ణా జిల్లా దగ్గర నుంచి పట్టుకొని మొత్తం రాయలసీమ వరకు కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీలోని. ఇక తెలంగాణ విషయంలో చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ, అదేవిధంగా పశ్చిమ తెలంగాణ కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో మనకి ఇరవై నాలుగు గంటల్లో మరొక ఇరవై నాలుగు గంటలు తీవ్ర తుఫానుగా అయితే మారబోతుంది ఇదంతా కూడా. సో ఇది మనకు లైవ్ వెదర్ రిపోర్ట్. అయితే ఉత్తర కోస్తా జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలో కొంతవరకు సేఫ్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.